ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈరోజు మనము ఎవరైతే చేతబళ్ళతో, దృష్టి దోషాలతో విశేషంగా బాధపడుతున్నారో వారి కోసం ప్రత్యేక పరిహారం గురించి తెలుసుకోవడానికి ఈరోజు ఈ వీడియోని చేయడం జరుగుతుంది. విశేషంగా ఈ వచ్చే నెలలో మేలో ఈ యొక్క హనుమత్ జయంతి వస్తుంది. వైశాఖ పూర్ణిమ రోజు హనుమత్ జయంతి అనేది రావడం జరుగుతుంది. అది పెద్ద హనుమాన్ జయంతి అంటారు. స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ హనుమత్ జయంతిని విశేషంగా ఎవరైతే ఆ రోజు స్వామివారి ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయించి, అరటి పళ్ళను ప్రత్యేకంగా నైవేద్యంగా సమర్పించి, తమలపాకుల పూజ చేపించి, స్వామివారికి చందన పూజ చేయించి, ఎవరైతే విశేషంగా స్వామివారి యొక్క ఆరాధన పూజలో పాల్గొంటారో, అదేవిధంగా స్వామివారికి విశేష ఫలితాలు ఇవ్వడం కోసం ఆకు వక్కలు తమలపాకులను తాంబూలంగా పెట్టి స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి అరటి పళ్ళను ప్రతి ఒక 16 మంగళవారాల పాటు, ఈ పూర్ణిమ మొదలు 16 మంగళవారాల పాటు స్వామివారికి అరటి పండును నైవేద్యంగా పెడుతూ ఆకు పూజ చేయించుకుని సింధూర పూజ చేయించుకున్నట్లయితే విశేష ఫలితం రావడమే కాకుండా ఆ దృష్టి దోషము, చెడు దోషము, చేతబడి ప్రభావం ప్రతి ఒక్కటి కూడా పోయి శుభ ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.